అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటు ఇంతకుముందు ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రైస్ కార్డులను పూర్తిగా రద్దు చేస్తున్నారు. మరి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకో ఉన్నారు. మరి ఈ అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి. ఇక అర్హతలు కూడా మనకు నిర్దేశించడం జరిగింది. ఎవరికి కొత్త రేషన్ కార్డు ఇస్తారు, కొత్త రేషన్ కార్డు ఇవ్వరు, అలాగే ఏ ఏ ప్రూఫ్స్తో మనము ఈ కొత్త కార్డుకు అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి ఏ తేదీ నుంచి మనం దరఖాస్తు చేసుకోవాలనే విషయాన్ని అయితే మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అంతేకాకుండా పాత అంటే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. మరి రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక గతంలో ఏ విధంగా అంటే మనకు రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు వస్తాయని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట గతంలో. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో cm Chandra Babu నాయుడు గారు ఓన్లీ రేషన్ కార్డును బియ్యం తీసుకోవడానికి మాత్రమే మేము అమల్లోకి తెస్తాం, మిగిలినటువంటి సంక్షేమ పథకాలకు ఈ రేషన్ కార్డు అనేది అవసరం లేదని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. మరి ప్రభుత్వం కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. గతంలో మనకు రేషన్ కార్డులు ఇవ్వాలంటే కూడా, పెన్షన్లు ఇవ్వాలంటే, మిగిలినటువంటి ఏవి రావాలన్నా కూడా మనకు ఆరు దశల ధృవీకరణ అయితే ఉందన్నమాట. అంటే మనకు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అయితే ఉండేది. మరి ఈ ఆరు దశల ధృవీకరణ ఇప్పుడు కూడా అమల్లో ఉందా? మరి రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే కనీస అర్హతలు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎంతమంది లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వెంటనే లైక్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. తప్పకుండా మీరు ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. దయచేసి ఇలాంటి సమాచారం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎదురుగా మీకు కనిపిస్తుంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా. మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక కొత్త రేషన్ కార్డులకు గతంలో ఉన్నటువంటి రూల్స్ను తీసివేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి కొత్త రూల్స్ ప్రకారం ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు. ఇక దీనికంటే ముందు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులు అంటే గత ప్రభుత్వమే మనకు ముందుగా ఏంటంటే మనకు రైస్ కార్డులు బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఈ రైస్ కార్డులు పనికొస్తాయనే ఉద్దేశంలో రైస్ కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారనమాట. మరి ఇప్పటికే మనకు ఆ యొక్క రేషన్ కార్డులు అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైస్ కార్డులను రద్దు చేయాల్సి ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని అంటే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈకేవైసీ పూర్తి చేయాలని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇవ్వడంతో గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ ఈకేవైసీ కంప్లీట్ చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. అందువల్ల మనకి ఇప్పటివరకు ఈ రైస్ కార్డులు రద్దు కాలేదని చెప్తున్నారు. మరి ఈ రైస్ కార్డులు రద్దు అయిపోతాయి. దీని తర్వాత ఏంటంటే మనకు ఈ రైస్ కార్డుల తర్వాత ఏదైతే మనకు ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చిందో కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోమని, ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను కూడా ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈకేవైసీ ప్రాబ్లం వల్ల ఆగడం జరిగిందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. లేకపోతే మనకు ఇప్పటికే రేషన్ కార్డుకు దరఖాస్తు విడుదల చేస్తామని చెప్పడం జరిగిందనమాట. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు ఏప్రిల్ నెలలో మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం కొన్ని అర్హతలను అయితే నిర్దేశించింది. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆరు దశల ధృవీకరణ కనుక మనం చూసుకుంటే ముఖ్యంగా లబ్ధిదారుడికు మనకు ఈ యొక్క రేషన్ కార్డు కావాలి అంటే మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా మీకు ఇప్పుడు తప్పనిసరి ఏంటంటే ప్రభుత్వం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి చేసింది. మరి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు కనుక నమోదు అయి ఉంటేనే మీకు ఈ రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవడానికి అర్హులన్నమాట. ఇది మొట్టమొదటిగా చేయాలి. తర్వాత మెటా మాగాని కలిపి పదమూడు ఎకరాలకు మించకూడదనమాట. ఈ పదమూడు ఎకరాలకు కనుక మించితే మీకు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు అవకాశం లేదు. అలాగే మూడు వందల యూనిట్ల ఉచిత మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ ఎక్కువగా వచ్చినా కూడా మీకు ఈ రేషన్ కార్డుకు అర్హత లేదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే, అంటే ఆదాయ పన్ను కడుతూ ఉంటే మీకు ఈ యొక్క రేషన్ కార్డుకి అర్హత లేదనమాట. ఇది గతంలో ఆరు దశల ధృవీకరణ కింద ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రూల్స్ అనమాట. గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రూల్స్. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసేస్తాం. అలాగే మీరు మీ ఇంట్లో వెనక ఎవరైనా మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా మీ ఇద్దరికి రేషన్ కార్డు ఇస్తాం. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే కూడా మిగిలినటువంటి వారికి రేషన్ కార్డు ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించబోతున్నారు. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఆరు దశల ధృవీకరణను తొలగించి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇప్పటికే అప్లై అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సి ఉన్నా కూడా ఈ ఈకేవైసీ వల్ల మనకు అవకాశం అయితే ఇవ్వలేదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మీకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారాన్ని ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించబోతోంది. తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి మీరు ఈ రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం సిగ్నల్ అయితే ఇచ్చింది. ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో ఉన్నటువంటి అన్ని రూల్స్ను కూడా ఇక్కడ తొలగించేయడం జరిగింది. మరి కొత్త రూల్స్ ఏముండవు. తాజా సమాచారం ప్రకారం చూసుకుంటే మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి కొత్తగా పెళ్ళైన వారికి ముందుగా ప్రాధాన్యత ఉంటుందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేస్తారనమాట, మనోహర్ గారు. మరి కొత్తగా పెళ్ళైన వారు ఏం చేయాలంటే రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే మీరు మీ ఇద్దరి భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీరు ప్రస్తుతం ఉంటున్నటువంటి ఇంటికి కరెంటు బిల్ అనేది ఉండాలి. అలాగే మీ భార్య ఆధార్ కార్డు అనేది మీరు ఇక్కడికే మార్చుకుని ఉండాలి, మీ అడ్రస్కి అనేది మార్చుకుని ఉండాలి ఇప్పటికే, అది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ కనుక మీకు ఉంటేనే మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు రావాలి అంటే కొత్తగా పెళ్ళైన వారు ఏం చేయాలంటే ఈ విధంగా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి కొత్తగా పెళ్ళైన వారు. ఇక కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారంటే కొత్త కుటుంబ సభ్యులను చేర్చుకోవడానికి కానీ, ఉన్నటువంటి కుటుంబ సభ్యులను తొలగించడానికి కానీ ఇలా అనేక రకాలుగా మీరు ఎదురు చూస్తున్నారన్నమాట.
ఇక వీరికి కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక వీరు కూడా మీరు ఈ యొక్క మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. కానీ మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నా అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీరు కుటుంబ సభ్యుడిగా కనుక జోడించకుండా ఉంటే మిమ్మల్ని మీకు తప్పకుండా ఈ యొక్క రేషన్ కార్డులు అనేది విడుదల కావని ఏపీ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రేషన్ కార్డులే కాదు, ఏ పథకమైనా సరే మీకు వచ్చే అవకాశం లేదని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసి ఈ రేషన్ కార్డులకు మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఇలా చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. కాబట్టి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఏప్రిల్ నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇక ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గతంలో మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉచిత పథకాలు ఇస్తాయో సంక్షేమ పథకాలు మనకు అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, అన్నదాత సుఖీభవ కానీ, అలాగే తల్లికి వందనం కానీ, ఇలా ఏ పథకాలు అయితే ఉన్నాయో ఆ పథకాలకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే పథకాలు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే రేషన్ కార్డు లేకుండానే మీకు ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తాం. ఇక రేషన్ కార్డును ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఉపయోగించుకునే విధంగా రేషన్ కార్డును అయితే రూపొందిస్తూ ఉన్నాం. ఇక తప్పకుండా ఒక డిజిటల్ కార్డు అయితే ఇవ్వబోతున్నాం. ఈ డిజిటల్ రేషన్ కార్డు అయితే మీకు పంపిణీ చేయబోతున్నామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కొత్త రేషన్ కార్డులకు అప్లై అనేది చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.